Hey magicians, welcome back to day 2 money challenge. మనం money challenge లో 11 డేస్ ఛాలెంజ్ లో ఉన్నాం. ఈ రోజు మనం మన యొక్క money challenge లో డే 2లో ఎలా ప్రాక్టీస్ చేయాలి, money అట్రాక్షన్ చేసుకోవడానికి మన మైండ్ సెట్ ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయాలి, money పరంగా ఉన్న మన నెగిటివ్ బ్లాకేజెస్ ని ఎలా బ్రేక్ చేయాలి అనేది ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. మీలో ఎంతమంది డే 1 ని కంప్లీట్ చేశారు? డే 1 ని కనుక మీరు కంప్లీట్ చేసినట్టయితే దాన్ని 100% ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకవేళ మీరు డే 1 కనుక కంప్లీట్ చేయకపోయినట్టయితే డే 1 కంప్లీట్ చేసిన తర్వాత డే 2 అనేది ప్రాక్టీస్ చేయండి. మరి డే 1లో మనం money యొక్క విష్ లిస్ట్ ని రాసుకున్నాం. money ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, money పరంగా ఎటువంటి ఎనర్జీస్ ఉన్నాయి, మనీని మనం ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాంటి మైండ్ సెట్ ఏంటి, ఎలా యూజ్ చేయాలి అనేది టోటల్ గా డీటెయిల్ గా తెలుసుకున్నాం. మరి ఈ రోజు మనం ఏం నేర్చుకుంటాం, ఏం ప్రాక్టీస్ చేయాలి అంటే money గురించి ఉన్న మీరు యూజ్ చేసే వర్డ్స్, ఆ వర్డ్స్ వల్ల ఎదురయ్యే ఎనర్జీస్ ఉంటాయి కదా, వాటిని మనం బ్రేక్ చేయాలి. ఎలా బ్రేక్ చేయాలి? మరి మనం money గురించి ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నాం? చాలా సార్లు మనం చూస్తుంటాం, మన చిన్నప్పటి నుంచి చాలా విషయాల్లో మనం money చెట్లకు కాస్తుందా, డబ్బులు ఊరికి రావు, కష్టపడింది డబ్బులు రావు, వృధా ఖర్చులు చేయకూడదు, ఇలాంటి కొన్ని నెగిటివ్ వర్డ్స్ మనం డైలీ యూజ్ చేస్తుంటాం. సమ్ పీపుల్స్ ఉంటారు, నేను ఎక్కువ కష్టపడితే తప్ప money ఎర్న్ చేయలేను, నేను money సంపాదించాలంటే స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సిందే, నేను ఇలా సంపాదిస్తాను, అలా ఖర్చు అయిపోతుంది, నా money ఇన్కమ్ పెరుగుతుంది, నా ఖర్చులు పెరుగుతా పోతాయి, ఇటువంటి నెగిటివ్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తుంటారు సమ్ పీపుల్స్. మీరు మరి మీ money గురించి మీరు ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, డైలీ ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా మీరు రిసీవ్ చేసుకుంటున్నారు, మీ దగ్గర ఎవరైనా వేరే సబ్జెక్ట్ కావచ్చు, వేరే సెల్లింగ్ చేస్తున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎవరు ఏదైనా అమ్మడానికి ట్రై చేస్తూ దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మీరు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఆ తర్వాత money గురించి మీకున్న నెగిటివ్ వర్డ్స్ ఏంటి, టోటల్ నెగిటివ్ వర్డ్స్ ని ఒక పేపర్లో రాయండి. ఎలా డే 2 ఛాలెంజ్ లో ఒక పేపర్లో మధ్యలో ఒక లైన్ గీసుకొని ఒక సైడ్ వచ్చేసి money గురించి పాజిటివ్ వర్డ్స్, ఒక సైడ్ వచ్చేసి money గురించి మీరు యూజ్ చేసే నెగిటివ్ వర్డ్స్ ని టోటల్ గా అక్కడ ఎంట్రీ చేయండి. వన్స్ మీరు ఈ రోజు నుంచి రేపటి వరకు, ఈ మళ్ళీ మీ ఛాలెంజ్ మీ దగ్గరికి వచ్చేంత వరకు, డే 3 ఛాలెంజ్ వరకు, డే 2లో ఎస్ మీరు money గురించి ట్రై చేస్తున్నారు, శాలరీ ఇన్కమ్ పెరగడానికి ట్రై చేస్తున్నారు, ఇన్కమ్ పెరగడానికి ట్రై చేస్తున్నప్పుడు సమ్ సిచ్యువేషన్స్ ఎదురవుతుండొచ్చు. అలా మీకు ఏది ఎదురవుతున్నా దాన్ని ఈజీగా దాని నుంచి బ్రేక్ చేయడానికి 100% మీ యొక్క money ఫ్లో పెంచుకోవడానికి, మీ money ఛాలెంజ్ ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి మీరు డైలీ యూజ్ చేస్తున్న వర్డ్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఈ వర్డ్స్ ని రాయడం ద్వారా ఏమవుతుందంటే మన లైఫ్ లో ఎదురవుతున్న నెగిటివ్ ఎమోషన్స్ money పరంగా ఏమున్నా దాన్ని మనం బ్రేక్ చేయగలుగుతాం. వన్స్ మనం money గురించి యూజ్ చేసే నెగిటివ్ వర్డ్స్, మనం ట్రీట్ చేసే విధానం, మనం రెస్పాండ్ అయ్యే విధానం ఏదైతే ఉందో money గురించి, ఆ రెస్పాండ్ అయ్యే విధానంలో ఉన్న negative thoughts, negative words, negative emotions ని మనం బ్రేక్ చేయాలి. వన్స్ మనం ఆ ఏరియాలో నెగిటివ్ ఎమోషన్స్ ని కనుక బ్రేక్ చేసినట్టయితే ఈజీగా మనం అనుకున్న గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోవచ్చు, money పరంగా మీ రిలేషన్స్ ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, money పరంగా మీకున్న ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకోవచ్చు. ఇలా మీరు డైలీ ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా money పరంగా మీకున్న negative words, thoughts, words, emotions, feelings ని మనం బ్రేక్ చేయొచ్చు. ఒకవేళ మీరు డైలీ ఇటువంటి వర్డ్స్ని యూజ్ చేయడంలో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నట్టయితే ఆ ప్రాబ్లమ్స్ వల్ల మీ money ఫ్లో తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. మీరు money పరంగా అట్రాక్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు ఈ వర్డ్స్ యొక్క ఎఫెక్ట్ వల్ల మీరు మేబీ ఛాన్సెస్ అనేది కోల్పోతూ ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూ ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా కూర్చొని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు డైలీ ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, ఎక్కడ ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయడం వల్ల ఎలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, అవన్నిటిని నోట్ చేయండి. ఎప్పుడైతే మీరు నోట్ చేస్తారో, ఎప్పుడైతే మీరు గుర్తిస్తారో, ఎప్పుడైతే మీరు ఆ దాన్ని గుర్తిస్తారో 100% మీ ఎనర్జీని పెంచుకోవచ్చు, 100% మీ ఫ్రీక్వెన్సీని పెంచుకోవచ్చు, 100% మీరు అనుకున్న గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవచ్చు. అలా గుర్తించిన తర్వాత మీరు పాజిటివ్ వర్డ్స్ ని మీరు ఏదైతే నెగిటివ్ వర్డ్ ఉందో దానికి పాజిటివ్ వర్డ్స్ లోకి చేంజ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, money సంపాదించడం చాలా కష్టం అని కనుక మీరు ప్రజెంట్ బిలీవ్ చేస్తూ ఆ వర్డ్స్ కనుక యూజ్ చేస్తున్నారు అనుకోండి, ఇప్పుడు మీరు ఏం చేస్తారు? ఎస్, money సంపాదించడం చాలా ఈజీ, నాకు స్కిల్ నేను ఇంప్రూవ్ చేసుకోవడం ద్వారా money ఫ్లో ఈజీగా పెంచుకోగలుగుతాను. అలా మీరు money గురించి ఉన్న నెగిటివ్ వర్డ్స్ ని టోటల్ గా బ్రేక్ చేస్తారు. అలా బ్రేక్ చేయడం ద్వారా ఈజీగా మీరు మీ యొక్క money ఎనర్జీని పెంచుకోగలుగుతారు. ఎప్పుడైతే మీ money ఫ్లో పెంచుకోవడంలో మీరు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తుంటారో ఆ ఏరియాలో ఆ స్ట్రగుల్స్ నుంచి బయటికి రావడానికి ఈజీగా మీ money ఫ్లో పెంచుకోవడానికి ఈ ఎనర్జీస్ ని మీరు హ్యాబిట్ గా ఫామ్ చేసుకొని ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారు? ఫుల్ పేపర్లో yes positive words, negative words note చేసుకోండి. నెగిటివ్ వర్డ్స్ ఏవైతే యూజ్ చేస్తున్నారో ఆ నెగిటివ్ వర్డ్స్ ని పాజిటివ్ వర్డ్స్ లోకి దింపుకోండి. ఆ తర్వాత మీరు మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత ఏవైతే నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారో వాటిని పాజిటివ్ వర్డ్స్ కింద రాసారో మీరు మార్నింగ్ రిచువల్స్ లో దీన్ని హ్యాబిట్ గా ఫామ్ చేసుకోవాలి. మార్నింగ్ రిచువల్స్ లో ఎలా హ్యాబిట్ గా ఫామ్ చేసుకోవాలంటే ప్రతిరోజు నిద్ర లేచిన తర్వాత 15 మినిట్స్ వరకు మీరు యాక్టివ్ గా మీరు ఒక 10 మినిట్స్ కావచ్చు, 5 మినిట్స్ కావచ్చు ఎక్సర్సైజ్ లాంటివి చేసిన తర్వాత మీరు అఫర్మేషన్స్ రూపంలో ఈ నెగిటివ్ వర్డ్స్ యొక్క ఎనర్జీస్ ని పాజిటివ్ గా చెప్పాలి. ఈ నెగిటివ్ వర్డ్స్ ని మీరు పాజిటివ్ గా అఫర్మేషన్స్ రూపంలో లౌడ్ గా రీచ్ చేయాలి. వన్స్ మీరు హ్యాబిట్ గా ఫామ్ అయ్యేంత వరకు దీన్ని లౌడ్ గా రీచ్ చేస్తున్నట్టయితే మీ బ్రెయిన్ లో ఉన్న నెగిటివ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో, money గురించి ఉన్న నెగిటివ్ థాట్స్ కావచ్చు, money గురించి ఉన్న నెగిటివ్ వర్డ్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి బ్రేక్ అవుతుంది. కొత్త దాన్ని మీరు క్రియేట్ చేసుకోగలుగుతారు. వన్స్ ఈ ఎమోషన్స్ ని మీరు క్రియేట్ చేసుకోగలిగితే ఈజీగా మీరు ఫోకస్ అనేది చేయగలుగుతారు. ఈజీగా మీ ఎనర్జీని హైలోకి తీసుకొచ్చుకోగలుగుతారు. ఎప్పుడైతే మీ ఎనర్జీ హైలో ఉంటుందో మీ money అట్రాక్షన్ చేసుకునే ఫ్రీక్వెన్సీ పెరుగుతుంది. మీ money బ్లాకేజెస్ గురించి మీరు ఏం వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, money ఇస్తున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏదైనా ఖర్చు పెడుతున్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మీరు money మీ దగ్గర నుంచి వేరే వాళ్ళకి వెళ్ళిపోతున్నప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు, మీ వస్తున్న ఇన్కమ్ గురించి మీరు ఎటువంటి వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, ఏదైనా ఫ్రీగా వస్తున్నప్పుడు మీరు ఎలా ట్రీట్ చేస్తున్నారు, వీటన్నిటి యొక్క ఎఫెక్ట్ అనేది మీ లైఫ్లో ఎదురవుతుంటుందండి. వాటి నుంచి బయటికి రావడానికి మీరు ఆ నెగిటివ్ వర్డ్స్ నుంచి ఈజీగా బయటికి రావడానికి 100% పాజిటివ్ మైండ్ సెట్ తో ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఇలా గనక మీరు ఇంప్లిమెంటేషన్ చేసినట్టయితే ఈజీగా మీ money ఫ్లో పెంచుకోవచ్చు. ఈ money ఫ్లో పెరగడానికి మీరు చేయవలసిన మెయిన్ ఇంపార్టెంట్ టాపిక్, డే 1లో మీరు money విష్ లిస్ట్ రాసుకున్నారు, డే 2లో money గురించిన నెగిటివ్ వర్డ్స్ రాస్తారు, నెగిటివ్ వర్డ్స్ ని పాజిటివ్ లోకి చేంజ్ చేసుకున్నారు. ఆ తర్వాత ఆ పాజిటివ్ వర్డ్స్ ని డైలీ అఫర్మేషన్ రూపంలో ప్రాక్టీస్ చేస్తున్నారు. ఈ రోజు నుండి money గురించి ఓన్లీ టోటల్ గా పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేయండి. ఒకవేళ నెగిటివ్ వర్డ్స్ వస్తున్నప్పుడు గుండె మీద చేపెట్టుకొని I take 100% responsibility. Yes, నాతో పాటు రిపీట్ చేయండి. I take 100% responsibility. నేను 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న money blockages, money issues, money problems, వీటన్నిటి వల్ల నేను సఫర్ అవుతున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. వీటన్నిటి వల్ల నా లైఫ్లో ఏదో తెలియని నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏర్పడుతూ వాటి వల్ల నా లైఫ్లో నేను ఫోకస్ అనేది చేయలేక ఇష్యూస్ కనుక ఫేస్ చేస్తున్నట్టయితే వీటన్నిటిని నేను వదిలేయడానికి నేను రెడీగా ఉన్నాను అని చెప్పి మీకు మీరు 100% యాక్సెప్ట్ చేయండి. పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేయండి, నెగిటివ్ వర్డ్స్ నుంచి బయటకు తీసుకురండి. మినిమం టాప్ 10 నెగిటివ్ వర్డ్స్ మీరు ఏవైతే యూజ్ చేస్తున్నారో వాటిని గుర్తించండి, తర్వాత వాటిని పాజిటివ్లోకి రాయండి. వన్స్ మీరు పాజిటివ్లోకి చేంజ్ చేసినట్టయితే ఈజీగా మార్చుకోవచ్చు. ఒకవేళ ఈ money మాస్టరీని మీరు పూర్తిగా తెలుసుకోవాలి, ఓన్గా మీరు ఇంప్లిమెంటేషన్ చేయాలి, మీరు ఒక ఆండ్రాయిడ్ సపోర్ట్తో ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link. You can attend 3 days master class. 3 days master class లో money ఫ్లో ఎలా పెంచుకోవాలి, money గురించి మనం ఎటువంటి వర్డ్స్ యూజ్ చేయాలి, మనకున్న బ్లాకేజెస్ ని ఎలా హీల్ చేయాలి, ఎటువంటి నెగిటివ్ బ్లాకేజెస్ వల్ల మనం ఎటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే ఛాన్స్ ఉంది, వాటిని ఎలా హీల్ చేసుకోవచ్చు, ఇలా ప్రతి ఒక్కదాని గురించి మనం డీటెయిల్ గా నేర్చుకుంటాం. 90 డేస్ ప్రాక్టీస్ సెక్షన్ లో ప్రాక్టీస్ చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link, you can attend and practice చేయండి, ఇంప్లిమెంటేషన్ చేయండి. మీకు నచ్చితే దీన్ని అడ్వాన్స్ లెవెల్లో ప్రాక్టీస్ చేసుకొని మీ money ప్రాబ్లమ్స్ ని బ్రేక్ చేయండి. కానీ ఈ 11 డేస్ ఛాలెంజ్ ని ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయండి. డే 1 కంప్లీట్ చేసుకోండి, డే 2 కంప్లీట్ చేసుకోండి, ప్రతి ఒక్కదాన్ని ఇంప్లిమెంటేషన్ చేయండి. ఎస్, కామెంట్ బాక్స్ లో ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. ఛానల్ ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది వీడియో చూస్తున్నారు, ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతుండడం జరుగుతుంది. ఎస్, తొందరగా వెళ్ళి ఎస్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. ఛానల్ ఒక థంబ్ సింబల్ ఇచ్చుకోండి. మీరు ఇచ్చే బూస్ట్ వల్ల ఈ ఛానల్లో మనం ప్రతి ఒక్క వీడియోని ఇంప్రూవ్మెంట్ తీసుకురావచ్చు. ఎటువంటి ఇంకా మీకు ఏ తరపున ఎటువంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలని కనుక మీరు మీకు ఎటువంటి టాపిక్ పైన వీడియోలు కావాలో కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. I will give ప్రతి ఒక్క టాపిక్ మీద వీడియో చేయడం జరుగుతుంది. ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, మీ ఎనర్జీని టైంలోకి తీసుకొచ్చుకోండి. My dear, గుర్తుంచుకోండి, ప్రాబ్లం సాల్వ్ చేసిన అన్ని రోజులు ప్రాబ్లం సాల్వ్ కావు. ప్రాబ్లం కాదు, మన ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకొచ్చుకున్నప్పుడు ప్రతి ప్రాబ్లాన్ని మనం ఈజీగా సాల్వ్ చేసుకోగలుగుతాం. ఎంతమంది నాతో రెజనేట్ చేస్తారు? If resonate with me please type yes and comment box లో లింక్ అని టైప్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఛాలెంజ్ తో డే 3లో కలుద్దాం. Thank you so much అండి. I love you all.